Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. సక్సెస్కి టిప్స్ కూడా తెలుసుకుంటున్నాం. మరి తులసిని ఏ రకంగా మనం పూజిస్తే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది? చాలా వరకు తులసిని ఆరాధించడం వల్ల ఐశ్వర్య వృద్ధే కాదు, చాలా వరకు పసుపు కుంకుమలు దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లడానికి అవకాశం ఉంది. సౌభాగ్యం, సిరి సంపదలు అన్నీ కూడా వృద్ధి చెందుతాయి. తులసిని మనం ఆరాధించేటప్పుడు ప్రతిరోజు కూడా ప్రాతకాలానే తులసికి నీటిని పోసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. నువ్వుల నూనెతో కూడా తులసికి దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే తులసి తరచుగా మీ ఇంట్లో ఎండిపోతూ ఉంటే, మరి ఎండాకాలం కాబట్టి ఎండ ఎక్కువగా వచ్చే ప్రదేశంలో తులసిని ఉంచొద్దు. కొంత ఎండ కొద్దిగా పడేటట్టు ఉంచినట్టయితే తులసి ఎండిపోకుండా ఉంటుంది. ఇంట్లోకి ఏవైనా దుష్ట శక్తులు కానీ, అలాగే చాలా వరకు మరి కొంతమంది వ్యక్తులు నెగిటివ్ ఎనర్జీ ఉన్న వ్యక్తులు ఇంట్లో సంచరించడం వల్ల తులసి ఎండిపోతుంది. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైనా మీ ఇంట్లో ప్రవేశిస్తుంటే వాళ్ళని కొంతవరకు మీరు అవాయిడ్ చేయడం వల్ల తులసి ఎండిపోతుందంటే ఇంట్లో ఎవరో నెగిటివ్ పర్సన్స్ తిరుగుతున్నారు అని అర్థం. కాబట్టి తులసి ఎండిపోతే చాలా వరకు సిరి సంపదలు తగ్గిపోతాయి. అలాగే మీ భర్త గారి ఆరోగ్యం క్షీణిస్తుంది. కాబట్టి ఇవన్నీ మీరు సరిచూసుకోండి. మరి తులసిని ఆరాధించేటప్పుడు ప్రాతకాలానే నీళ్లు పోసి చక్కగా దీపం వెలిగించుకొని తులసిని ఆరాధించవచ్చు. అలాగే సంధ్యా సమయంలో కూడా తులసి దగ్గర దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే తులసిని ఎప్పుడు కూడా తూర్పు దిక్కుకే ఉంచండి. తూర్పు దిక్కుగా దక్షిణ గోడకు కాదు, పశ్చిమ గోడకి ఆనించి తులసిని ఉంచినట్టయితే, అంటే దక్షిణ గోడకు ఆనించి దాని ముఖం ఉత్తరానికి ఉండేటట్టు పెట్టవచ్చు. కానీ దీనికన్నా కూడా నేను గమనించింది ఏంటంటే పశ్చిమ గోడకు ఆనించి ఉంచడం వల్ల తులసి బరువుగా ఉన్నట్టయితే tulasikota ఈ రకంగా ఉంచి, కానీ తూర్పు దిక్కుకే ఉంచాలి. ఈ రకంగా ఉంచి ఆరాధించడం వల్ల చక్కటి సిరి సంపదలన్నీ వృద్ధి చెందుతాయి. మరో చక్కటి విషయం, తులసిలో చక్కగా శివలింగాన్ని పెట్టి ప్రతిరోజు తులసికి నీరు పోయడం వల్ల శివాభిషేకం జరుగుతుంది. తులసి ఆరాధన కూడా ఒకేసారి జరుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా ఈ రకంగా చేయండి. మరి ఆడవాళ్ళు ఎవ్వరు కూడా తులసిని చేత్తో కొయ్యొద్దు. కాబట్టి ఈ రకమైన పరిష్కార మార్గాలు మీరు అందరూ పాటించండి. మరి తులసి ఎవరి ఇంట్లో అయితే ఎండిపోతుందో మీరు చూసుకోండి. ఇంట్లో నెగిటివ్ పర్సన్స్ తిరుగుతున్నట్టు. దీనివల్ల మనకి అధిక ఖర్చులు పెరుగుతాయి, ఇంట్లో గొడవలు, చీటికి మాటికి భార్యాభర్తల మధ్య అనురాగ లోపం ఇవన్నీ కలుగుతాయి. ఇవన్నీ మీరు పరిశీలించుకొని తగు జాగ్రత్తలు తీసుకోండి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీక్షించండి rajasudha channel.